ప్రెగ్నెన్సీలో కాళ్ళ వాపులు అనేవి చూస్తూ ఉంటాం. చాలామంది మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా కాళ్ళు వాచినాయా లేదా, తగ్గిపోతున్నాయా, అట్లానే ఉంటున్నాయా అని అడుగుతూ ఉంటాం. గర్భిణీ వయసులో ఉన్నప్పుడు బాడీలో ఏమవుతుందంటే మీకు జనరల్గా వాటర్ రిటెన్షన్ ఎక్కువ ఉంటుంది. అంటే మీకు మనకి బాడీలో ఉండే ఫ్లూయిడ్ శాతం పెరుగుతూ ఉంటుంది అనమాట. సో బాడీ అంతా కూడా ఆ ఫ్లూయిడ్ ఎక్కువగా ఉన్నప్పుడు బేబీకి వెళ్ళే రక్త ప్రసరణ మంచిగా ఉండటం కోసం బ్లడ్ సర్క్యులేషన్ ఉండటానికి బ్లడ్ వాల్యూమ్, బ్లడ్లో ఉండే నీరు శాతం కూడా పెరుగుతూ ఉంటుంది. సో ఎక్కువ వాటర్ రిక్వైర్మెంట్ ఉంటుంది ప్రెగ్నెన్సీలో. దీంతో పాటుగా మనకి యూట్రస్ గర్భసంచి పెరుగుతూ ఉన్నప్పుడు సైజు నెలల నుండి మనకి గర్భసంచి 4వ నెల 5వ నెల నుంచి పొట్టలో నుంచి మనకి బయటికి కనపడుతూ పొట్ట మీద తెలుస్తూ ఉన్నప్పుడు ఈ గర్భసంచి యొక్క బరువు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా మన మెయిన్ బ్లడ్ వెసల్స్ ఉంటాయి. అంటే అయోటా, ఇన్ఫీరియర్ వీనా కేవా అని ఒకటేమో మనకి బ్లడ్ సర్క్యులేషన్ని మన ఆర్గాన్స్ అన్నిటికీ తీసుకెళ్తూ ఉంటుంది, ఒకటేమో అక్కడ నుండి బ్లడ్ సర్క్యులేషన్ అంతా హార్ట్కి తీసుకొస్తూ ఉంటుంది. సో ఈ పెద్ద మెయిన్ బ్లడ్ వెసల్స్ ఏవైతే ఉంటాయో ఈ వెన్నుముకకి గర్భసంచికి మధ్యలో ఉంటాయి. గర్భసంచి యొక్క ప్రెషరు బరువు పెరిగే కొద్దికి వెన్నుముక బోన్ కదా, సో అది హార్డ్గా ఉంటుంది. దానికి గర్భసంచికి మధ్యలో ఈ రక్తనాళాలు ఒత్తుకునే అవకాశం ఉంటుంది. సో ఆ ఒత్తుకున్నప్పుడు మజిల్ మనకి ఆర్టరీ ఏదైతే ఉందో, మనకి నరాలు అంటూ ఉంటాం కదా, నరాల్లో మనకి ఆర్టరీస్ ఉంటాయి, వీన్స్ ఉంటాయి. ఆర్టరీస్ ఏమో బ్లడ్ ఆక్సిజన్ ఉన్న బ్లడ్ని రక్త ప్రసరణ సరఫరా చేస్తూ ఉంటుంది. వీన్స్ ఏమో మనకి ఆక్సిజన్ లేని బ్లడ్ని హార్ట్కి తీసుకొచ్చేస్తూ ఉంటాయి. సో ఆర్టరీస్లో మనకి మజిల్స్ ఉంటాయి అన్నమాట. సో ఆర్టరీ ప్రెస్ అయ్యే అవకాశాలు కొంచెం తక్కువ ఉంటాయి. వీన్స్ ఏవైతే ఉన్నాయో ఇన్ఫీరియర్ వీనా కేవా అంటాము. సో ఈ వీన్ ప్రెస్ అయిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో బ్లడ్ కాళ్ళకు వెళ్తుంది కానీ కాళ్ళ నుంచి వెనక్కి వచ్చే బ్లడ్ సర్క్యులేషన్ కొంతవరకు ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. దీనివల్ల కాళ్ళలో వాపులు చూస్తూ ఉంటాం. నార్మల్గా మైల్డ్గా కొంతవరకు స్వెల్లింగ్ అనేది సర్వసాధారణం. అండ్ ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఇది ఎక్కువగా రైట్ సైడ్ కాలు ఎక్కువగా వాస్తూ ఉంటుంది. సింపుల్ మెజర్స్ మనకి కాళ్ళు పైన ఎత్తి పెట్టుకుని కూర్చోవటం కానీ, పడుకునేటప్పుడు లెఫ్ట్ సైడ్కి తిరిగి పడుకోవటం వలన ఆ ఇన్ఫీరియర్ వీనా కేవా మీద ఒత్తిడి తక్కువగా ఉండటం వలన కాళ్ళు వాపులు తగ్గే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి ఈ కాళ్ళు వాపులు అనేవి మనకి సాయంత్రం అయ్యేటప్పటికి ఎక్కువగా ఉండి పడుకుని లేచేటప్పటికి తగ్గిపోతుంటాయి. ఎందుకంటే మీరు హైట్ ఎత్తు మీద పెట్టి పడుకుంటారు, లెఫ్ట్ సైడ్కి తిరిగి పడుకుంటారు కాబట్టి ఆ బ్లడ్ అంతా మనకి ఆ వాటర్ అంతా డ్రైన్ అయిపోతూ ఉంటుంది. సో ఇది కంప్లీట్గా నార్మల్. అంటే రైట్ సైడ్ ఒక్క సైడ్ కాలే వాచి సాయంత్రానికి ఎక్కువయ్యి ప్రొద్దున్నకి తగ్గిపోతున్నట్టున్నప్పుడు అది సర్వసాధారణంగా మనం చూసే ప్రక్రియ. ఎక్కువసేపు కూర్చోవటం ఉండటం, కూర్చుని ఉన్నప్పుడు కాళ్ళ కింద ఎత్తు పెట్టుకోవటం, వాపులు అనిపించినప్పుడు రెస్ట్ తీసుకుని పడుకోవటం, లేదా ఒక 4 అడుగులు నడవటం, ఇటువంటివన్నీ సింపుల్ ప్రికాషన్స్తో ఈ వాపులు అనేవి కంట్రోల్లోకి వచ్చేస్తాయి మీ సైడ్ నుంచి. కొన్నిసార్లు ఎప్పుడు మీరు డాక్టర్ని కలవాల్సి ఉంటుంది. ఈ కాళ్ళు వాపులతో పాటు చేతులు వాయటం, మొహం వాయటం ఇటువంటివన్నీ కూడా వచ్చే కండిషను బీపీ ఎక్కువగా ఉన్నప్పుడు వచ్చే లక్షణాలు. సో ప్రెగ్నెన్సీలో హై బ్లడ్ ప్రెషర్, గుర్రపాతం అంటాము. ఇటువంటప్పుడు కాళ్ళ వాపులతో పాటు చేతులు, మొహము, బాడీ అంతా కూడా వాచిపోతూ ఉంటుంది. బీపీ ఎక్కువగా ఉంటుంది, తలనొప్పి రావచ్చు, పొట్టలో పై పొట్టులో గ్యాస్ పెయిన్ లాగా నొప్పి వస్తూ ఉంటుంది. సో ఇది అబ్నార్మల్ కండిషన్. ఇక్కడ మీరు వెంటనే డాక్టర్ని కలవాల్సి ఉంటుంది. ఎందుకంటే బీపీ ఎక్కువగా ఉన్నప్పుడు ఆ బ్లడ్ ప్రెషర్ ఫాస్ట్గా స్పీడ్గా కొట్టేస్తున్నప్పుడు ఈ రక్తనాళాల్లో వెసల్స్ డ్యామేజ్ అయ్యి బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఆ బ్రేక్ అవటం వలన వాస్కులర్ డ్యామేజ్ అంటాం ఇంగ్లీష్లో. ఈ బ్రేక్ అయినప్పుడు అక్కడి నుంచి మన రక్త ప్రసరణ, రక్తంలో ఉండాల్సిన ఫ్లూయిడ్ అంతా కూడా మీ బాడీలో టిష్యూస్లోకి వెళ్ళిపోతుంది, కారిపోతుంది అనమాట. సో అప్పుడు మనకి ఆ వాపు వస్తుంది. సో అది అబ్నార్మల్. సో ఇట్లా అయినప్పుడు ఏమవుతుందంటే మీకు ఆ బ్లడ్లో ఉండే వాల్యూమ్ ఏదైతే పెరిగి బేబీకి వెళ్ళాల్సిన రక్త ప్రసరణ ఏదైతే ఉంటుందో దానికి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ప్రాణాపాయ పరిస్థితులు కూడా వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు. సో ఎప్పుడైనా సరే మీ కాళ్ళ వాపులు, రెండు వైపులు కాళ్ళు వాసనే బాగా ఎక్కువ వాసిపోతున్నాయి, కాళ్ళు నొప్పులు పుట్టేటట్టుగా వాసి సాయంత్రం అయ్యేటప్పటికి ఎక్కువ ఉండి అసలు తగ్గట్ల రోజంతా ఉంటున్నాయి, వాటితో పాటు చేతులు, మొహం ఇవన్నీ వాసినప్పుడు కంపల్సరీ బీపీ చెక్ చేయించుకోవాలి. దీంతోపాటు హెడేక్, తలనొప్పి ఏమైనా ఉంటే వెంటనే ఎమర్జెన్సీగా మీరు వైద్యుల్ని సంప్రదించాల్సి ఉంటుంది. కొన్నిసార్లు కాళ్ళు వాపులు, మొహం వాపు కనపడుతూ ఉంటుంది, కానీ నేను చెప్పినట్టు బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉండటం కానీ ఇటువంటి లక్షణాలు ఏమీ ఉండదు. రక్తహీనత ఉన్నప్పుడు, రక్తంలో బ్లడ్లో ఉండే హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువగా ఉన్నప్పుడు, మీరు ఆహారంలో సరైన ప్రోటీన్ తీసుకోకపోతున్నప్పుడు, మనకు కావాల్సిన ఆ హిమోగ్లోబిన్ రక్తం తయారవ్వటానికి కావాల్సిన ముడి సరుకు ప్రోటీన్ తక్కువగా ఉన్నప్పుడు రక్తంలో ఈ ప్రోటీన్ కాన్సన్ట్రేషన్ తక్కువగా ఉన్నప్పుడు కూడా మనకి ఆ బ్లడ్లో వాటర్ని అది ఆపలేదన్నమాట. అప్పుడు కూడా మనకి ఫ్లూయిడ్ టిష్యూస్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇటువంటప్పుడు కూడా మనకి జనరల్గా బాడీ అంతా వాచినట్టు కనపడుతుంది. సో ప్రెగ్నెన్సీ పాజిటివ్ రాగానే ఒక 1-2 మంత్స్కి కొంతమందికి ఇట్లా జనరలైజ్డ్గా ఒళ్ళంతా స్వెల్లింగ్ అట్లా కనిపిస్తుంటుంది. ఇటువంటప్పుడు ముఖ్యంగా మనం ఆహారంలో లోపం వలన, రక్తహీనత వల్ల, సమతుల ఆహారం తీసుకోకపోవటం వల్ల వచ్చే సమస్య, దీన్ని మీరు పూర్తిగా కంట్రోల్ చేసుకోగలిగేది. అండ్ కంట్రోల్ చేసుకుంటేనే ఆ బ్లడ్ పర్సంటేజ్ శాతం పెరిగితేనే బేబీకి ఆక్సిజన్ సప్లై మంచిగా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో ఇటువంటప్పుడు దీనికోసమే ప్రతి విజిట్లో గర్భిణీ స్త్రీకి బ్లడ్ శాతం ఎంత ఉంది, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ ఎంత ఉంది, రక్తహీనత సమస్య ఉందా అనేది నిర్ధారణ చేసుకుంటూ ఉంటాం. ఇవన్నీ కూడా మనకి అబ్నార్మల్గా ఉండే లక్షణాలు. సో ఇటువంటప్పుడు మీరు డాక్టర్ని వెంటనే సంప్రదించాల్సి ఉంటుంది. మీ సైడ్ నుంచి మీరు ఏం చేసుకోగలుగుతారు అని చూసుకుంటే సమతుల ఆహారం తీసుకోవటం, ఐరన్ రిచ్ ఫుడ్స్ తీసుకోవటం, ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉండేటట్టు పాలు, గుడ్లు ఇట్లాంటివన్నీ ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవటం. చాలామంది పాలల్లో పొడి వేసుకుంటే మంచిదా అని అడుగుతూ ఉంటారు. పాలల్లో పొడి ప్రోటీన్ పౌడర్ అయితే మంచిది. ప్రోటీన్ పౌడర్ కాకపోయినా కూడా ఆ పాలల్లో ఏ పొడి వేసుకున్నా పాలు తాగటం అనేది మెయిన్ పాయింట్ అనమాట. సో ముఖ్యంగా పాలు 2 నుంచి 3 సార్లు వరకు కూడా లాస్ట్కి 7th 8th మంత్కి వచ్చేటప్పటికి రోజుకి 2 to 3 times కూడా మీరు పాలు తాగటం మంచిది. సో ఒట్టి పాలు తాగటం ఇష్టం లేకపోతే ఫ్లేవర్ కోసం మీరు పౌడర్ వేసుకోవచ్చు. సో ప్రోటీన్ ఇంపార్టెంట్ అనమాట. కొన్నిసార్లు బాగా కాళ్ళు వాపులు వచ్చినప్పుడు విపరీతంగా నొప్పి వచ్చేసి నడవటం కూడా కష్టతరం అవుతూ ఉంటుంది కొంతమందికి. సో ఇటువంటి వాళ్ళకి ఎలాస్టిక్ స్టాకింగ్స్ కానీ, క్రేప్ బ్యాండేజెస్ కానీ ఇటువంటి అన్నీ కూడా డాక్టర్ పర్యవేక్షణలో మీరు వాడుకోవాల్సి ఉంటుంది. So friends, hope you like this video. And మీకు తెలిసిన వాళ్ళల్లో, మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరికైనా ప్రెగ్నెన్సీలో కాళ్ళు వాపులు వచ్చినాయి అన్నప్పుడు ఈ వీడియో ఒకసారి చూపించండి. వాళ్ళకున్న కండిషన్కి వైద్యుల్ని సంప్రదించాలా లేదా కాళ్ళు వాచిపోయినాయి అని కంగారు పడాలా అనే ఇబ్బంది లేకుండా కంఫర్టబుల్గా ప్రెగ్నెన్సీని ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉంటుంది. If you're watching my videos for the first time, నేను doctor Sujatha Vellanki, and please do subscribe to my channel and share my videos. See you again in my next video. Bye-bye.